মাজা বনাই మిత్రురారా మద్యం శాఖలో పనిచేసే పదహైదు వేల మంది ఉద్యోగంలో వాళ్ళ ఈ రోజు భరోసా లాగే పరిస్థితి వచ్చింది ఈ రోజు ఈ ఉద్యోగాలు తీసుకున్నప్పుడు ఎలా అంటే అవుట్ సోర్సింగ్ ద్వారా ఈ ఉద్యోగాలు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ద్వారా ఈ ఉద్యోగాలు తీసుకోవడం జరిగింది వీళ్ళందరూ ఏముండాలంటే వాళ్ళ ఉద్యోగం వచ్చిన విధంగా భరోసా ఉంటుంది అవుట్ సోర్సింగ్ ద్వారా గవర్నమెంట్ ద్వారా పోతుంది ఒక నమ్మకం ఉంటుంది ఇప్పుడు ఏమైందంటే ప్రభుత్వం మారేసరికి మద్యం షాపులన్నీ ప్రైవేట్ చేస్తున్నాము అని ఒక విధానం తీసుకొస్తున్నారు సరే మద్యం పాలసీ ఏం తీసుకుంటు సంబంధం లేదు ఆ మద్యం సభ సంబంధం లేదు ఇప్పుడు మీరు కూడా డిమాండ్ ఏంటంటే మా ఉద్యోగాలకు భరోసా కల్పించండి ఔట్సోర్స్ ఆలోచిస్తున్న మా ఉద్యోగాలను వేదా కేటాయించి మా ఉద్యోగాలకు మా జీవితాలకు భరోసా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇది ఈ విధానాన్ని అన్ని శాఖల్లో కూడా చేరుతుంది ఎక్కడ కూడా ప్రభుత్వం మాత్రమే ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉండకూడదు ఔట్సోర్స్ కూడా పర్మణుద్యోగంలో సమానంగా వాళ్ళ హక్కులు ఉంటాయి వాళ్ళ హక్కులను కాపాడదనిపిస్తుంది మేము కూడా పని ప్రగతిశీల ఉన్నాం ప్రదర్శన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఉద్యోగాల పద్ధతులు అనేది ఒక హక్కుగా రావాల్సిన పరిస్థితి ఎంత ఉంది ఈ ప్రభుత్వాలు మారితే ఉద్యోగాల పదవి ఉండకూడదు ఎక్కడ పని చేసినా కూడా ప్రభుత్వ కార్మికునికి ఉద్యోగ భరోసా ఉండాలా వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక భరోసా ఉంటుంది అలా కాకుండా ఒక ప్రభుత్వం వస్తే ఒక పాలసీ ప్రభుత్వం పాలసీ రాకుండా నీవు ఒక శాశ్వత పాలసీ ఉండాలి నీ మధ్య నువ్వు మధ్య అమ్ముతావు ప్రభుత్వం ప్రయోజనంతో ఒక అవసరం లేదు కలిసి మాకు ఉద్యోగ పత్రులు కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు మాకు ప్రభుత్వం చేసి మాకు ప్రైవేట్ ప్రభుత్వం చేసినా మాకు ఎలాంటి ఇబ్బంది చేసుకోండి కాదు మా ఉద్యోగం భద్రత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు మేము ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది మేము ఆంధ్రప్రదేశ్ స్టేట్ డెలివరీ కార్పొరేషన్ అవుట్సోర్స్ యూనియన్ తరపు నుంచి ఈ రోజు శాంతియుతంగా ర్యాలీ చేయడం జరుగుతుంది మేము గత ఐదు సంవత్సరాలుగా మధ్య షాపుల్లో సేల్స్ మెన్లు సూపర్వైజర్లు వాచ్మెన్ గా పని చేస్తున్నాము గవర్నమెంట్ ఎంతో సహాయం చేసి మా సహాయ సహకారాలు అందించాము దాదాపు సంవత్సరము రెండు సంవత్సరాల వరకు కరోనా టైంలో కూడా మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళు ఏ టైం చెప్తే ఆ టైంకి ఉదయం ఆరు కానీ ఎనిమిది కానీ మేము షాపులు తెరిచి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మేము దానికి సహాయ సహకారం అందించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో మా వంతు మేము సహాయ సహకారాలు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మేము నిలబెట్టాము వాళ్ళు చెప్పినటువంటి ఎటువంటి నియమ నిబంధనలు మేము తప్పకుండా అన్నింటినీ ఫాలో చేస్తూ అన్ని దానిలకు మేము కట్టుబడి ఇప్పటి వరకు మా జాబులు ఉద్యోగం మార్పు పోతాయనే భయం లేకుండా గవర్నమెంట్ మారినా కూడా మా జాబులకు మేము ఎటువంటి హాని కలిగేలేదు ఆటంకం చేయలేదు ప్రభుత్వం మారిన మా పనులు మేము సక్రమంగా చేసుకుంటూ వస్తున్నాము ఇది ఎందుకు చేస్తున్నామంటే మాకంటూ ఒక లైఫ్ ఉంది మమ్మల్ని నమ్ముకొని మేము పదిహేను వేల మంది దీంట్లో ఉద్యోగం చేస్తున్నాము మా వెనక పదిహేను వేల కుటుంబాలు ఉన్నాయి మేము ఇప్పటికి గవర్నమెంట్ కొత్త మధ్య పాలసీ అని చెప్పింది పాలసీ ఏదైనటువంటిది మాకు పెద్ద ఇబ్బంది ఏమి లేదు దాని గురించి అది గవర్నమెంట్ షాపులా ప్రైవేట్ షాపుల ఈ టెండర్లు పిలుస్తారనేది మాకు సమస్య కాదు పాలసీ ఏదైనటువంటి పాలసీకి మేము ఉద్యోగ పాలసీ కట్టుబడి ఉంటాము పాలసీకి ప్రతిరోదారులం కాదు మేము మేము చేసిన సేవలు ప్రభుత్వం గుర్తించి మాకంటూ ఒక ఉద్యోగ భ్రద గవర్నమెంట్ సంబంధించి లో కానీ అవుట్సోర్సులు కానీ మమ్మల్ని చేర్చుకొని మా కుటుంబాలను మమ్మల్ని ఆదుకుని మాకంటూ ఒక ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ఎంతో ఆశగా రోజు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తామని శాంతియుతంగా తెలియజేస్తున్నాము మాకు ఎటువంటి అపోహలు లేవు ఎవరి మీద మాకు తీసి రాగా లేవు మేము ఏ పార్టీకి అతీతం కాదు మా ఉద్యోగం కోసం మేము స్వచ్ఛందంగా పాల్గొని మేము పోరాటం చేస్తున్నాము దీన్ని గౌరవం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కొండల పవన్ కళ్యాణ్ గారు కానీ మన ఎక్సైజ్ శాఖ మంత్రి వాళ్ళు కొల్లు రవీంద్ర గారు కానీ మనం దృష్టిలో పెట్టుకొని మాకు ఇక్కడ చేరినటువంటి అందరికీ మా తరఫున పోరాటం చేస్తున్న పదహైదు వేల మంది ఉద్యోగస్తులకు మా మా యూనియన్ యూనియన్లకు అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఈ పిల్ల మేరకు మేము ఇది చేయడం జరిగింది గవర్నమెంట్ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకంటూ ఒక ఉద్యోగంతో కల్పించి మా జీవితాలను చక్కగా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మేము ర్యాలీ చేయడం జరుగుతుంది